Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. నేను మా వారు కలిసి ఒకరోజు night ride ki అయితే వెళ్ళాము. night ride అంటే సరదాగా అలా అలా తిరిగి రావడానికైతే కాదు, సరదాగానే. కానీ మేమైతే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి అయితే నేను, మా వారు, మా పెద్దత్తయ్య, మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్ళాము. ఎప్పుడో ఈవినింగ్ వెళ్ళాలనుకున్న జర్నీ ఇది, కానీ అండర్ ఫ్లాప్ అయితే అయ్యింది. ఎందుకంటే తమ్ముడు అందరినీ కలిపి ఆటోలో అయితే తీసుకువెళ్తానని అన్నాడు. కానీ తమ్ముడికి సడన్గా కిరాయిలు అయితే రావడంతో తమ్ముడు కిరాయిలకి వెళ్ళి వచ్చేద్దాము అనుకున్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా వేరే తగిలింది. సో వాడైతే ఆ కిరాయిలకి వెళ్ళిపోయాడు. అందుకే మాకు ఇంత లేట్ అయిపోయింది.
మా
అత్తయ్య వాళ్ళ పిల్లలైతే ఎలాగైతే ఇప్పుడే వెళ్ళాలని ఏడ్చారు. ఏడవడంతో సరే అని నేను, మా వారు, మా అత్త వాళ్ళ పిల్లలు అయితే వెళ్ళాము.
తిను
మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, టైమింగ్స్ అయితే సెట్ అవ్వవని మేము కూడా అత్తయ్య వాళ్ళతో అయితే వెళ్ళాము.
మీ
మేమందరం కూడా 5కి వెళ్దామని ప్లాన్ వేసుకుని రెడీ అయ్యి అయితే కూర్చున్నాము.
మేము
మేమందరం అంటే ఎవరంటే అమ్మ, చెల్లి, మా వారు, తమ్ముడు, అమ్మ, పెద్దత్తయ్య, మామయ్య వాళ్ళ పిల్లలు, మేమందరం కలిసి అయితే ఆటోలో వెళ్దామని అనుకున్నాము. తమ్ముడు ఆటోలో మేమందరం కలిసి సరదాగా అయితే వెళ్దామని అనుకున్నాము. కాకపోతే తమ్ముడికి సడన్గా కిరాయి రావడంతో కిరాయికి వెళ్ళాడు. 6, 6:30 ఆ టైంకి అయితే వెళ్దాము అన్నాడు. ఓకే అనుకున్నాము. టైం 7:30 అయింది, ఇంకా రాలేదేంటి అని కాల్ చేస్తే నాకు ఇంకా కుదరదు బావగారు, మీరు వెళ్ళండి అక్క అన్నాడు.
అత్తకు
ఫోన్ చేసి తమ్ముడు కుదరదు అంటున్నాడు అని చెప్తే పిల్లలు ఊరుకునేలా లేరు, మనం వెళ్దాము అంటే సరే అని మేము అత్త వాళ్ళ ఫ్యామిలీ స్టార్ట్ అయ్యాము.
మోర్ గుడ్ న్యూస్.
ఏంటంటే మేము స్టార్ట్ అయ్యిందే లేట్ అంటే సగం దారిలోకి వచ్చిన తర్వాత బైక్ అయితే ఆగిపోయింది. సో ఇంకేం చేస్తాం, సగం దారిలోకి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళలేము, ఇటు ముందుకి వెళ్ళలేము. సరే అని మళ్ళీ అక్కడ బైక్ రిపేర్ చేయించుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాము మేము. నేను ఏదో వీడియో తీద్దామని తీస్తుంటే మా పెద్ద బాబు ఏమంటున్నాడో వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము చింతలూరు వచ్చాం. మా దేవక్కల బండి ఆగిపోయింది, మళ్ళీ బాగు చేయించుకుని వచ్చాం.
సో అది ఫ్రెండ్స్, మేమైతే చింతలూరు నూకాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. సో ఎవ్రీ ఇయర్ కూడా మేము ఫ్యామిలీతో అనేది కలిసి వెళ్తాము. ఇప్పుడు కూడా ఫ్యామిలీతోనే కలిసి వెళ్ళే వాళ్ళం, కానీ అనుకున్నది అండర్ ఫ్లాప్ అయింది కదా. సో ఈసారికి అయితే మా వారితో అలాగే మా అత్త వాళ్ళ ఫ్యామిలీతో అయితే వచ్చాను. లైటింగ్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది మీకు. చింతలూరు అయితే వచ్చేసాము, చూపిస్తాను, మీరే చూడండి. ఇక్కడ తీర్థం అయితే ఒక 15 డేస్ వరకు ఉంటుంది. ఇక్కడ జాతర కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. అలాగే తీర్థం కూడా చాలా పెద్ద తీర్థం ఉంటుంది. చిన్నప్పుడు మా తమ్ముడైతే చింతలూరు వచ్చిన తర్వాత కోడి పిల్లల్ని కొనకుండా అస్సలు వెళ్ళేవాడు కాదు. ఎంతలా అంటే అంతలా ఏడ్చి మరీ కొనిపించుకుని తీసుకెళ్ళేవాడు. ఇది స్టార్టింగ్ నుంచే అనమాట. స్టార్టింగ్ నుంచే మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ కూడా తీర్థం ఉంటుంది. అలాగే అమ్మవారికి ఇవ్వడానికి చీరలు, గాజులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, మొత్తం గుడిలోకి పట్టుకెళ్ళవలసిన సామాగ్రి మొత్తం ఉంటుంది. అమ్మవారు వచ్చిన వారైతే ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఖచ్చితంగా వస్తారు.
మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు రాలేదు కానీ దర్శనం అయిన తర్వాత తీర్థంలో తిరిగినప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇక్కడే కొనుక్కుంటారు మ్యాక్సిమం. మేము night టైం వెళ్ళడం వల్ల కొంచెం ఖాళీగానే ఉంది. దర్శనం అయితే చాలా ఫ్రీగా జరిగింది. కానీ బయటకు వచ్చిన తర్వాత అయితే ఇంత లేట్ అయినా కూడా జనం చాలానే ఉన్నారు. మేమైతే అలా లోపలికి వెళ్ళిన తర్వాత లోపల తీసుకున్నాము కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవన్నీ కూడా. కాళ్ళు కడుక్కున్న వచ్చిన తర్వాత ముందుగా అయితే అమ్మవారికి కాగడాలు వెలిగిస్తారు. కాగడాలు వెలిగించిన కర్రది ఆ విభూది తీసి మనం పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. కాగడాలు వెలిగించి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శించుకునే ముందైతే ఇక్కడ కోడి పిల్లలతో దిష్టి తీసి బొట్టు పెడతారు, చాలా మంచిదని. పెద్దవాళ్ళు తీయించుకుంటారు, కానీ చిన్నపిల్లలకైతే ఖచ్చితంగా తీయిస్తారు. వీడు మా పెద్ద బావ అనమాట. ఇందాక తీయించుకున్నవాడు మా చిన్న బావ. వీళ్ళిద్దరూ మా అత్తయ్య వాళ్ళ పిల్లలు అనమాట. ఈ కోడి పిల్లతో దిష్టి తీసి బొట్టు పెట్టిన తర్వాత అయితే ఈ కళ్ళుతో అనేది ఇలా తీసి కళ్ళకు అనేది రెండు కళ్ళకి రాస్తారు. మా బావ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఇప్పుడు. మా పెద్దత్తలాగా వీడికి ప్రతీదీ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. మా చిన్న బావ మా పెద్ద బావ మీద కొంచెం బెటరే. అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళే ముందైతే ఇలా కాగడాలు వెలిగించి కోడిపిల్లని అలాగే కళ్ళుతో అనేది దిష్టి తీస్తారు. అప్పుడు కొబ్బరికాయ కొట్టుకుని మేమైతే అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. ఎప్పుడూ వీడియోలోకి రాడు కదా, వీడియోలోకి రావాలంటే ఓవర్ యాక్టింగ్ చేస్తాడని చెప్పి వీడియో తీస్తుంటే కావాలని మరి ఫోజ్ ఇచ్చి నుంచుంటున్నాడు అక్కడ. చూసారు కదా అమ్మవారి దర్శనానికి అయితే ఎంత ఫ్రీగా ఉందో, చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే మేము వెళ్ళేసరికి night లేట్ అయిపోయింది కదా, అందుకని ఖాళీగానే ఉంది. కానీ గుడి అయితే తెరిచే ఉంది. అదే డే టైం కనుక వెళ్ళుంటే నేను చూపించిన రోస్ అన్నీ కూడా లైన్సే ఉంటాయి. మ్యాక్సిమం 2 అవర్స్ అయినా పట్టేస్తుంది దర్శనం అవ్వడానికైతే. లేట్ అవ్వడం వల్ల మాకైతే night ఫ్రీగా అయితే జరిగింది అమ్మవారి దర్శనం. నేనమ్మ వీడియో తీస్తున్నానని ఫోన్ ఆఫ్ చేయకుండా అలా తీసుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను అయితే అబ్జర్వ్ చేసేసారు. చేసేసి వీడియో అనేది అసలు తీయొద్దని అన్నారు. సరే మీకు కూడా చూపిద్దామని అయితే ఫోన్ నార్మల్గా పట్టుకున్నట్టు పట్టుకుని జూమ్ చేసి కొద్దిగా అనేది అమ్మవారి వీడియో అనేది తీశాను. మా అత్త అయితే లేట్ అయితే అయ్యింది కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది కదా అని అయితే మా అత్త అంటున్నారు.
సైలెంట్గా తీసినా కూడా కనిపెట్టేశారు.
సర్లేండి, ఎలా అయితే వచ్చాం కదా, అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకుందాము.
అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుందాం. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడైతే మేమైతే లడ్డూ ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేసాము.
ఇలా తీర్థాలు వచ్చినప్పుడు జీడి కానీ ఖర్జూరం కానీ ఖచ్చితంగా కొనుక్కుంటాం. మేమైతే
ఖర్జూరం కొనుక్కున్నాము మేము, అత్తయ్య వాళ్ళు కూడా. మా అత్త అయితే ఇంటికి సంబంధించిన వస్తువులు ఏమైనా కొనుక్కుందామని మొత్తం జల్లెడ పడుతుంది. మేము స్లిప్పర్స్ గుడి దగ్గరకంటూ వేసుకు వెళ్ళిపోయాము. అందుకే స్లిప్పర్స్ కోసం అయితే మళ్ళీ వెనక్కి వచ్చి స్లిప్పర్స్ వేసుకుని ఇప్పుడైతే తీర్థం అంతా చూసాము. మీలో ఈ జెయింట్ వీల్ ఎక్కడం అంటే ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి భయం? నాకైతే చాలా భయం. ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా నేను అస్సలు ఎక్కలేదు. మా అమ్మ అయితే చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే మా అమ్మతో ఎక్కే తోడెవరు లేక ఇప్పటికెప్పుడు మా అమ్మ కూడా ఎక్కలేదు. బాగా లేట్ అయిపోయింది కదా, అందుకే ఉన్నారు కానీ మరీ అంత స్ట్రెంత్ అయితే లేరు. ఇక్కడ విజువల్ బాగుంది, లైటింగ్లో ఫోటో బాగా వస్తుందని చెప్పి మా అత్త మామయ్య వాళ్ళకి ఒక ఫోటో, అలాగే ఫ్యామిలీతో ఒక ఫోటో అనేది వీళ్ళకి నేనైతే తీసాను. మా పుట్టి బాగున్నాడే, అక్కడ చూసిందల్లా కావాలంటున్నాడు. ఎంత గోలంటే అంత గోల చేశాడు. కొన్నిసార్లు అయితే మేము ఒక చోటు ఉంటే వాడు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడు. తీరా చూస్తే అక్కడెక్కడో వెళ్ళాకి చూసుకునేవాడు. చూసినవన్నీ వాడికే కావాలని ఏడుస్తున్నాడు. లాస్ట్కి అయితే తీసుకున్నాము. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ ఐస్ క్రీమ్ కనిపించింది. ఆ ఐస్ క్రీమే కావాలని వెళ్ళి నుంచున్నాడు. అక్కడ ఉన్న ఐస్ క్రీమ్ అతను ఎటు వెళ్ళిపోయారో తెలీదు. చివరికైతే మళ్ళీ రింగుల దగ్గర అయితే వచ్చాగాడు.
రాలేదు.
మేమందరం కూడా ఐస్ క్రీమ్ తిని తీర్థం చూస్తూ వస్తున్నాము. చివరికి మా అత్త అయితే తవ్వ పప్పు గుత్తు అయితే కొనుక్కుంది. పొట్టి బావకి మళ్ళీ కోపం వచ్చేసి వెళ్ళిపోతున్నాడు. ఇలాంటి చీకట్లో ఇలాంటి చిన్నపిల్లల్ని వేసుకుని వెళ్తే నిజంగా వాళ్ళు నిజంగా కోప్పడి ఏ పక్కకి వెళ్ళినా మనకు అస్సలు కనిపించరు. వాడైతే బండి దగ్గరికి వెళ్ళిపోయాడు ఇంకా కోపమించి.
అమ్మవారిని దర్శించుకుని తీర్థం అంతా చూసి మేమైతే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము.
రిటర్న్ స్టార్ట్ అయినప్పుడైతే నాదొక చోళీ పడిపోయింది, అందుకనే ఇంకో చోళీ కూడా తీసేసాను. ఇలా నైట్ రైడ్ జర్నీ అంటే మీకెంతమందికి ఇష్టం? లేట్ నైట్ బండి మీద నేను మా వారు, చల్లని గాలి, నిజంగా రైడ్కి వెళ్తే ఎంత బాగుంటుంది. నిజంగా నాకైతే చాలా ఇష్టం. లేట్ నైట్ రోడ్డు మీద చుట్టూ ఎవ్వరు లేరు, చల్లని ప్రకృతి గాలి, బండి మీద నేను మా వారు నిజంగా వెళ్తుంటే జర్నీ చాలా బాగుంది. అలా హ్యాపీగా మేమైతే వెళ్తున్నాము. మాకు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే దారిలో సగం దారిలో వెళ్ళేసరికి మొత్తం వాన అయితే స్టార్ట్ అయ్యింది. నైట్ టైం బైక్ రైడే కాదు, నాకు బైక్ డ్రైవింగ్ చేయడం అన్నా కూడా చాలా ఇష్టం. సగం దారిలో నేను డ్రైవింగ్ తీసుకున్నాను. ఇంకో ట్విస్ట్ ఏంటంటే సగం దారి దాటిన తర్వాత అయితే మొత్తం ఫుల్ గాలి వేసేసి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
అప్పటికే లేట్ అయింది కాబట్టి మేమైతే ఎక్కడా ఆగలేదు, తడిచి మరీ ఇంటికి వచ్చేసాము.
లేట్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి మేము ఇంటికి వచ్చేసరికి 11:30 అయింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.